హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో నేను ఈ మధ్య రెగ్యులర్గా వీడియో పోస్ట్ చేయట్లేదు, I think three four days నుంచి, because నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే పోస్ట్ చేయలేదు. ఈ రోజు నుంచి కంటిన్యూస్గా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. బట్ మీరు వీడియోని లైక్ చేయండి, అదొక ఎంకరేజ్మెంట్. మీరు లైక్ చేయడం వల్ల ఫర్దర్గా చాలామందికి వెళ్ళడం, సో నాకు కూడా చేయాలి అనిపిస్తుంది. Okay, and thank you so much. So first అసలు మీ ఇద్దరి మధ్య రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందో చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చు, అండ్ సెపరేషన్లో ఉన్న వాళ్ళైనా కలిసి ఉన్న వాళ్ళైనా ఎవరైనా చూడొచ్చు. మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వడం ఇంపార్టెంట్ అంతే. సో ప్రెసెంట్ ఏం జరుగుతుందో కూడా చూద్దాం. Under the deck, the Lovers. Okay, recent past, King of Pentacles, the Star and Knight of Pentacles. Recent పాస్ట్లో అయితే నాకు పెద్ద ఇష్యూస్ అయితే కనిపించడం లేదు మీ ఇద్దరి మధ్య. బట్ ఒకరైతే చాలా యాక్టివ్గా ఉన్నారు రిలేషన్షిప్లో, ఒకరు చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు, అదొక్కటే కనిపిస్తుంది. ఇద్దరు ఇద్దరు గురించి పాజిటివ్గానే థింక్ చేశారు, because star card. ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, బట్ ఒకరు చాలా యాక్టివ్గా కాల్స్ చేయడం లేదా మీట్ అవ్వడానికి ప్రయత్నించడం లేదా రిలేషన్షిప్కి ఏమేం కావాలో అవన్నీ ఒక్క పర్సనే చేస్తున్నారు. ఇంకో పర్సన్ ఏంటంటే ఉంటారు, వాళ్ళకు కూడా సీరియస్గా థింక్ చేస్తున్నారు, బట్ వాళ్ళు చాలా చాలా స్లో మూవింగ్ అనమాట. అక్కడ రిలేషన్షిప్ అనేది కొంచెం అన్బ్యాలెన్స్ అయ్యింది, because ఒకరు చాలా యాక్టివ్గా ఉండడం, ఒకరు స్లో మూవింగ్గా ఉండడం. ప్రెజెంట్ వచ్చేసి Ace of Wands, the Hanged Man and Seven of Pentacles.
సో ప్రెజెంట్ కొంచెం స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ప్రెజెంట్లో అయితే ఎస్పెషల్ ఎవరైతే రిలేషన్షిప్ నుండి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, మ్యారేజ్, ఎంగేజ్మెంట్ అనుకుంటారో అక్కడ ఒక స్టక్ ఎనర్జీ, ఒక పర్సన్ రెడీ ఉన్నా ఇంకో పర్సన్ రెడీ లేకపోవడం లేదా క్లారిటీ లేకపోవడం వల్ల ఇక్కడ స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. And the hanged man with seven of pentacles అంటే వెయిటింగ్ గేమ్. ఖచ్చితంగా పాస్ట్లో దీని మీద బెటర్గా ఉంది, బట్ ప్రెసెంట్ అనేది అంత బెటర్గా లేదు. మీ ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ రైట్ now action లేదు. సో మాటలకి యాక్షన్కి చాలా తేడా ఉంటుంది. సో రైట్ now action అయితే లేదు. సో వెయిట్ చేస్తున్నారనమాట, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా. ఒక పర్సన్ అయితే ఇద్దరూ కావాలనుకుంటున్నారు, బట్ నాకు ఒక పర్సన్ దగ్గర నుంచి ఎక్కువగా ఇబ్బంది అన్నది తెలుస్తుంది. And the lovers and six of cups, but ఇద్దరికి ఈ రిలేషన్షిప్ కావాలి, చాలా soulmate and strong soulmate and past life connection ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్ అంటే like heart to heart conversations కానీ, ఒక సోల్మేట్ కానీ, ఒక పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ ఉన్నట్టు కానీ మీ ఇద్దరికి ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్ అయి ఉండొచ్చు, earth sign or Gemini air sign, Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ ఆక్వేరియస్. అసలు మీ పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటన్నది చూద్దాం. Under the deck, Six of Swords, Two of Wands, Ace of Swords, King of Swords, Justice, Eight of Pentacles and the Fool intention. So first of all, thoughts wise అయితే మీ పర్సన్ దగ్గర నుంచి నాకు క్లారిటీ లేదన్నట్టు కనిపిస్తుంది. Because two of wands, తను మీరు మ్యారేజ్ ఆర్ కమిట్మెంట్ అనేసరికి తను ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ మీ మధ్య ఆర్ వాళ్ళ ఫ్యామిలీ మధ్య, లేదా మీ మధ్య థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ మధ్య స్టక్ అయిపోయి ఉన్నారు. సో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ స్టక్ అయిపోయి ఉండడం వల్ల తను ఏ డెసిషన్ తీసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. రిలేషన్షిప్ కావాలి, బట్ డిసిషన్ తీసుకోవాలి. బట్ మీ పర్సన్ ఇంకా లాజికల్ థింకింగ్లోనే ఉన్నారు, ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు.
And intentions, justice, eight of pentacles and the fool. So balance చేయడానికి తన వంతుగా తను ఆలోచిస్తున్నారు. అండ్ సీరియస్ రిలేషన్షిప్ కింద అంటే దీన్ని ఓపెన్ అప్ చేయాలి, ఇంట్లో చెప్పాలి, లేదా మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని తనకు ఖచ్చితంగా ఉంది. బట్ ఎక్కడో ఒక ప్రాబ్లం అయితే ఉంది. సో దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, దాన్ని ఎలా సాల్వ్ చేయాలని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ చీట్ చేస్తున్నారు లేదా అవాయిడ్ చేస్తున్నారని నేను చెప్పట్లేదు. జెన్యున్గానే మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నారు. ఇక్కడ చీటింగ్ ఎనర్జీ అయితే లేదండి. మేబీ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, సో కావాలని కమిట్మెంట్ ఇవ్వట్లేదు అని మీరు అనుకోవచ్చు. బట్ ఇక్కడ నాకు చీటింగ్ ఎనర్జీ కనిపించట్లేదు, ఎస్కేపిజం కనిపించట్లేదు. సో జెన్యున్గా తనకి అక్కడ సిచ్యువేషన్స్ బట్టే మీ పర్సన్ ఇక్కడ ఇలా బిహేవ్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లీబ్రా ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus earth sign అయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్కి మీతో లైఫ్ అంటే చాలా చాలా ఇష్టం. సో మీ ఫీలింగ్స్ కూడా ఒకసారి చూద్దాం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు. Queen of Pentacles, Six of Wands, Ten of Cups and Five of Wands. So ఖచ్చితంగా మీరు కూడా మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన ఈ పర్సన్తో విడిపోవాలని అయితే అనుకోవడం లేదు, because families involve అయి ఉన్నాయి, ఫ్యామిలీస్ కోసమైనా కలిసి ఉండాలి. అండ్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీని ఒప్పించాలి, ఒప్పించైనా సరే ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. Yeah, because six of wands, మీరు ఈ పర్సన్ వదులుకోకూడదు అని అయితే గట్టిగా ఫిక్స్ అయ్యారు. And Queen of Pentacles, which means మీరు యాక్షన్ తీసుకోవాలి. మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను, ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే అది మీ పర్సన్ సైడ్ నుంచే. సో మీ పర్సన్ ఇంకా క్లారిటీ లేకపోవడం, డెసిషన్ తీసుకోలేకపోవడం వల్ల ఈ డిలే జరుగుతుంది. అండ్ ఫైవ్ ఆఫ్ వాండ్స్ అంటే inner conflicting energy. So right now మీలో మీరు చాలా ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ అయితే ఉంది. మీలో మీకే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, అసలు వెళ్తుందా లేదా, ఇలా చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. బట్ మీకైతే equal give and take partnership అయితే కావాలి రిలేషన్షిప్లో. సో అదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు, because మీరు ఎంతైతే ఎఫర్ట్స్ పెడతారో అట్లీస్ట్ మినిమం అటు సైడ్ నుంచి రావాలని అయితే మీరు అనుకుంటారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి ఆ ధనుసు రాశి. యా, మీరు ఎక్కువ మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నారు మీకన్నా. సో మీ ఫ్యామిలీ కోసమైనా సరే మీరు కలిసి ఉండాలి అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉన్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నా చూద్దాం.
Ace of Cups, Five of Pentacles, Ten of Wands and Queen of Cups. మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. అగైన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏస్ ఆఫ్ కప్స్. బట్ తనకి ఉన్న ప్రాబ్లం, తను ఫేస్ చేస్తున్న ఇష్యూ వల్ల తను రైట్ నో డెసిషన్ తీసుకోకపోవడం కానీ, యాక్షన్ వైజ్లో క్లారిటీ లేకపోవడం కానీ జరుగుతుంది. Because Five of Pentacles with Ten of Wands, తను చాలా చాలా ఎమోషనలీ ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఇష్టం ఉంది మీ పర్సన్కి మీరంటే. ఓకే, అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్ అని ఉండొచ్చు. సో తనకి ఇష్టం ఉంది, బట్ యాక్టివ్ యాక్షన్ అయితే లేదండి. సో మీ పర్సన్కి క్లారిటీ కావాలి, తన క్లారిటీ వచ్చేదాకా అయితే సాలిడ్ యాక్షన్ తీసుకోకూడదని అయితే అనుకుంటున్నారు. వన్స్ క్లారిటీ వచ్చిన తర్వాత అయితే యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. సో మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా అది కూడా చెప్పండి. Page of Swords, Death, Ten of Swords and Seven of Swords. So మీరు స్పైన్ చేస్తున్నారు, వండరింగ్ చేస్తున్నారు, మీకైతే న్యూ బిగినింగ్ కావాలనే ఒక థాట్ అయితే ఉంది. బట్ యాక్షన్ అయితే మీరు కూడా షూర్గా లేరు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ స్కో Gemini, Libra, Aquarius and Scorpio water sign అయి ఉండొచ్చు. యా, మీ దగ్గర నుంచి కూడా సాలిడ్ యాక్షన్ అయితే లేదు. సో ఇద్దరు సాలిడ్ యాక్షన్ అయితే తీసుకోవట్లేదు. మీ పర్సన్కి ఇష్టం ఉంది, బట్ తన క్లారిటీ వచ్చేదాకా అయితే ఏ యాక్షన్ లేదు. సో అవుట్కమ్ చూద్దాం. Queen of Cups, the Moon, Four of Swords, under the deck Four of Cups. So near ఫ్యూచర్లో ఇద్దరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తారు, ఓవర్ థింకింగ్లో ఉంటారు, ఇష్టం ఉంటుంది, but at the same time pain painful energy ఉంటుంది, హీల్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. క్లారిఫై చేద్దాం. మెయిన్ మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోరు. The Hierophant, Wheel of Fortune and Nine of Cups and Eight of Swords. See, ఖచ్చితంగా మీరు ఏదైతే రిలేషన్షిప్ ఉందో అది ఇద్దరు సేవ్ చేయాలనుకుంటున్నారు, ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, బట్ స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బ్లాకేజ్ కూడా ఉంది. So stuck energy and communication blockage and Wheel of Fortune అంటే డివైన్ టైమింగ్. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ టారస్, ఎర్త్ అని ఉండొచ్చు. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటని వచ్చింది.
Two of Cups, the Devil, Ten of Pentacles and the Strength. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్ ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, లియో ఫైర్ సైన్ అయి ఉండొచ్చు. సో మీకు యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు ఏ పర్సన్ అయితే గురించి అయితే ఆలోచిస్తున్నారో తనే మీకు right person, soulmate. And Devil, so మీరు ఏదైనా ఒక ఎడిక్షన్కి ఎడిక్ట్ అవుతున్నా, లైక్ బ్యాడ్ హ్యాబిట్స్కి కానీ లేదా అటాచ్మెంట్కి కానీ ఎడిక్ట్ అవ్వద్దు. దాని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేయండి. And Ten of Pentacles, so family support తీసుకోండి. Family is very very important. So మీరు రైట్ ఇప్పుడు ఫ్యామిలీ మీద ఫోకస్ చేసుకుని ఫ్యామిలీ దృష్టిలో పెట్టుకుని డెసిషన్ తీసుకోండి. అండ్ స్ట్రెంగ్త్, మీరు ఎమోషనల్గా చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఏ సిచ్యువేషన్ అయినా సరే. Because మీకు ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే మీకు రావాలి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. Strategy. So in career wise మీరు స్ట్రాటజీస్ అప్లై చేయాలి. ఎప్పుడు మంచితనంగా ఉంటే సరిపోదు. యాంగ్జైటీ, సో మీరు ఎవరైనా యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్, డిప్రెషన్లో ఉంటే మీరు ఖచ్చితంగా దాని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేయాలి. అదర్వైజ్ మీ మెంటల్ హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది. Surrender to the divine. మీకు ఏదైనా ఒక ప్రాబ్లమ్ సొల్యూషన్ దొరకట్లేదు అంటే surrender to the divine. And prosperity lies ahead, new moon in Taurus. So ఖచ్చితంగా మీ వెరీ సూన్ మీరు మీ లైఫ్లోకి మనీ రాబోతుంది. అది గిఫ్ట్ రూపంలో కావచ్చు, శాలరీ హైక్లో కావచ్చు, ఎలాగైనా కావచ్చు. And conclusions are within reach, full moon eclipse. So again కొన్ని కన్క్లూజన్స్ అయితే మీ లైఫ్లో రాబోతున్నాయి soon. Calling in your soulmate, your prayers, affirmations and visualizations help you bring to uh, bring you together. Forgiving and learning, as you release and heal the past, you experience more love in the present moment. So forgive, ఎవరైనా ఫర్గివ్ చేయాలంటే చేయండి. మీ పాస్ట్ని మొత్తం రిలీజ్ చేసేయండి, హీల్ చేసుకోండి. Then మీరు ప్రజెంట్లో ఎక్కువ హ్యాపీగా ఉండగలరు. And make the effort. Great love is worth taking the steps you are guided to take. So ఖచ్చితంగా ఎఫర్ట్ పెట్టండి, which is very very important. రిలేషన్షిప్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుందో, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.